మీరు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ దాటిన ఆడవారిని చూసుకుంటే వాళ్ళు చాలా వరకు బోన్ ఫ్రాక్చర్స్కి ప్రోన్ అవుతూ ఉంటారు. అది కూడా వాళ్ళు మెనోపాజ్ టైంలో, అంటే మెన్సెస్ సైకిల్ ఆగిపోయిన తర్వాత వాళ్ళ బోన్స్ అనేవి చాలా వీక్ అయిపోతాయి. మెన్స్ట్రల్ పీరియడ్లో ఉన్నంతసేపు వాళ్ళకి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అనేది ఒక షీల్డ్ లాగా పనికొస్తుంది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది బోన్స్ అనేవి త్వరగా పాడవకుండా కాపాడుతుంది. అంటే బోన్ రీమోడలింగ్ అనేది ఒక మెకానిజం ఉంటుంది. ఏంటంటే పాత బోన్ని ఎలిమినేట్ చేస్తూ అలానే కొత్త బోన్ని ఫామ్ అయ్యేలా చేస్తూ ఉంటుంది. సో అది బోన్ రీమోడలింగ్. దానివల్ల బోన్ యొక్క డెన్సిటీ పెరుగుతుంది, బోన్ ఫ్రాక్చర్స్ అనేవి జరగకుండా ఉంటాయి. సో ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ ఏం చేస్తుందంటే బోన్ కరిగిపోకుండా, అంటే బోన్ లాస్ అవ్వకుండా ఇది ప్రివెంట్ చేస్తుంది. సో ఇలాంటప్పుడు మనం ఎలా గుర్తించవచ్చు? సో ప్రివెన్షన్ అనమాట. సో వాళ్ళ డెన్సిటీ తగ్గిపోతుందని మనం ఎలా కనిపెట్టచ్చు అంటే ఒక స్కాన్ ఉంటుంది, డెక్సా స్కాన్ అని. సో ఈ స్కాన్లో మనకి బోత్ సాఫ్ట్ టిష్యూ అంటే ఆ ఎముక చుట్టూరు ఉండే మజిల్ మాస్ కూడా కనిపిస్తుంది, అలానే బోన్లోని ఎంత డెన్సిటీ ఉందో కూడా తెలుస్తుంది. అలాగా ఇన్ కేస్ ఫ్యూచర్లో ఆ పర్టికులర్ పేషెంట్ అయినా బోన్ ఫ్రాక్చర్కి బోన్ ఫ్రాక్చర్స్కి ప్రోన్ అవుతారా లేదా అన్నది కూడా మనం తెలుసుకోవచ్చు. మెనోపాజ్ టైంలో మనం తీసుకున్న జాగ్రత్తలు బట్టి మనం బోన్ ఫ్రాక్చర్స్ని ప్రివెంట్ చేయొచ్చు. సో పర్టికులర్గా ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ రేంజ్లో ఉన్న ఫీమేల్స్ కంపల్సరీ వాళ్ళ డైట్లోని కాల్షియం ఉన్న ఫుడ్స్ని కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాల్షియం ఎక్కువగా ఉండే మిల్క్ని కూడా తీసుకోవాలి. అండ్ అలానే మిల్క్ ప్రొడక్ట్స్ అయిన యోగర్ట్ కానీ కర్డ్ కానీ ఎక్కువ తీసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. వీలైతే మార్నింగ్ టైం కాసేపు ఎక్సర్సైజ్ చేస్తూ, అంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ని ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన విటమిన్ డి లెవెల్స్ అనేవి పెరుగుతాయి. విటమిన్ డిని మనం బయట నుంచి కూడా పొందొచ్చు. విటమిన్ డి క్యాప్సూల్స్ తీసుకోవడం వల్ల కూడా విటమిన్ డి లెవెల్స్ని పెంచుకోవచ్చు. ఇంకా కొంతమందిలో హార్మోనల్ థెరపీ చేస్తారు. అంటే మెనోపాజ్ టైంలో ఎస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయి కాబట్టి ఈ ఎస్ట్రోజన్ హార్మోన్ రీప్లేస్మెంట్ వల్ల కూడా ఈ బోన్ డెన్సిటీని కాపాడవచ్చు. సో కంపల్సరీ ఇన్ కేస్ మీ ఫ్యామిలీలో కానీ మెనోపాజ్ వచ్చిన ఉమెన్ ఉంటే కనుక వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి చెప్పండి ఇట్లా మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోమని, కాల్షియం ఎక్కువ ఫుడ్స్ తీసుకోమని, అలానే విటమిన్ డి క్యాప్సూల్స్ కానీ ఇన్ కేస్ డాక్టర్ని సంప్రదించినట్లయితే కనుక వాళ్ళు కంపల్సరీ విటమిన్ డి లేదా కాల్షియం టాబ్లెట్స్ మీద పెడుతూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే మన బోన్ ఫ్రాక్చర్స్ అనేవి తగ్గించగలరు.